హాయ్ అండి,
అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే అండి. అలాగే గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 18 రకాల కిచెన్ టిప్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి ఆ టిప్స్ ఏంటో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామా. అలాగే వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో చూసేటప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రైస్ మధ్యాహ్నం చేసుకున్నది రాత్రికి మిగిలిన, అలాగే రాత్రి చేసింది ఉదయానికి మిగిలినా కూడా మనం మధ్యాహ్నం తినాలంటే తినలేము. అలానే ఉదయమైనా చల్లన్నం అయితే తినలేము కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఫస్ట్ అన్నాన్ని పొడి పొడిగా చేసేసి ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో అన్నం అయితే ఈ విధంగా అన్నం అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక కుక్కర్ అయితే తీసుకోండి. మన ఇంట్లో ఎలాగో కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్ అయితే తీసుకోండి. ఆ కుక్కర్లో కింద కొద్దిగా వాటర్ అయితే పోయండి. ఒక గ్లాస్ అన్ని వాటర్, మనం ఇడ్లీ కదా ఎలాగో నీళ్లు పోసి పెడతామో ఆ విధంగా ఇలా కొద్దిగా వాటర్ పోసిన తర్వాత ఆ కుక్కర్లో ఆ గిన్నెనైతే అన్నం గిన్నెనైతే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసేయండి. చూడండి, మనకి విజిల్ రావాల్సిన అవసరం లేదు. విజిల్ వచ్చే ముందుగానే అది విజిల్ ప్రెజర్ వస్తుంది కదండి, అప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, ఒక 2-3 నిమిషాలు అయితేనే మనకి అన్నం వేడి అయిపోతుంది అనమాట. తర్వాత చూడండి, ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసామంటే అన్నం అనేది వేడిగా అయిపోయి ఉంటుంది అనమాట. అందుకని మీకు చేయి ఇలా పెట్టి చూపిస్తున్నాను. అసలు గిన్నెను పట్టుకోవడానికి కూడా చాలా వేడిగా ఉందండి, చాలా వేడిగా అయిపోతుంది అనమాట. అంటే మనం ఇప్పుడు అన్నం చేస్తే ఎలా వేడిగా ఉంటుందో సేమ్ అలానే వేడిగా అయిపోయి ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. అలాగే మనకి అసలు ఇది చల్లన్నం అని ఎవ్వరు కనుక్కోలేరనమాట, అంత వేడిగా అయిపోయింది. చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే మనం ఎంత చల్లన్నమైనా కూడా ఈ విధంగా వేడి పెట్టుకున్నామంటే చల్లన్నం తిన్నామనే ఫీలింగ్ ఉండదు. అలాగే అన్నం అనేది ఒక్క మెతుకు కూడా వేస్ట్ కాకుండా తినేసేయచ్చు అనమాట. అన్నం మిగిలినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి ఈ వర్షాకాలంలో మరి ముఖ్యంగా. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే హాట్ బాక్స్ రోజు వాడుతూ ఉంటాం కదండి. రెగ్యులర్గా మనం టిఫిన్ చేసినదాన్ని ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాము. అదేనండి, ఇడ్లీ అయినా, చపాతీ అయినా, దోశ అయినా, లేదంటే ఊతప్పమైనా, ఇంకా ఏదైనా సరే మనము చేయంగానే హాట్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాం, చల్లగా అయిపోతుంది అనేసి. అలాంటప్పుడు మనం ఒక్కొక్కసారి రకరకాల ఐటమ్స్ పెడుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి ఒకలాంటి స్మెల్ వస్తుంది,
అలాంటప్పుడు మనము మిగతావి ఏదైనా పెట్టినా కూడా
అదే స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని వాటర్లో ముంచి తర్వాత కొద్దిగా పిండేసి ఈ విధంగా హాట్ బాక్స్లో అయితే వేయండి. వేసేసి ఒక 10-15 నిమిషాలు పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసేయండి. చేసేసి ఇవన్నీ పడేసేసి పేపర్స్ అన్నీ తర్వాత నీట్గా వాష్ చేసి మనం కడిగిన తర్వాత వాడుకున్నాం అనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది, ఏ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెరుగు తింటూ ఉంటాం కదండి. పెరుగు తిన్న తర్వాత మిగిలిన పెరుగుని మనము ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఒక్కొక్కసారి పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది, అలాగే ఒక్కోసారి స్మెల్ అనేది వస్తుంది. అలా రాకుండా కమ్మగా ఉండాలి అంటే ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే పెరుగులో వేసి పెట్టేసేయండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది, పుల్లగా కాకుండా ఉంటుంది, అలాగే కమ్మగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే ఫిష్ తెచ్చుకుంటాం కదండి. ఫిష్ తెచ్చుకున్నప్పుడు అదే రోజు చేసుకోవడానికి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు చేస్తూ ఉంటాము. నేనైతే ఇది నిన్నటి ఫిష్ అన్నమాట. నేనైతే ముందు రోజు పెట్టేశాను. ఇప్పుడు గంట సేపు అయిందండి బయటికి తీసి. ఇంకా
ఈ విధంగా మనమైతే
వీటిని నీట్గా వాటర్ వేసి కడిగేసేయాలన్నమాట. చూడండి, కడుగుతూ ఉంటే ఎలా నల్లగా వస్తుందో. ఇలా నీట్గా కడిగేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. కడిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పునైతే వేయాలన్నమాట. కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసేసినామనుకోండి, ఫిష్ అనేది స్మెల్ లేకుండా ఉంటాయన్నమాట. అంటే ముందు రోజు స్మెల్ వస్తాయి అనే డౌట్ ఉంటే ఈ విధంగా చేయండి, అసలు స్మెల్ అనేది రావన్నమాట డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. కానీ ఒక్కొక్కసారి అనుమానం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం కడిగేసినామనుకోండి, అసలు స్మెల్ లేకుండా పోతుంది. అలాగే ఫిష్ అనేది ఫ్రెష్గా అవుతాయి అన్నమాట, మెత్తబడకుండా ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే మనం చేపలు కొట్టించుకొని వచ్చామా మార్కెట్ నుంచి అనేటట్టుగా అయిపోయాయి కదా. ఈ విధంగా కడగండి. తర్వాత ఒక జాలి గిన్నెలో వేసినామంటే వాటర్ అంతా పోతాయి. తర్వాత సాల్ట్ వేసి ఇలా కలిపి పెట్టేసినాం అనుకోండి ముక్కలకు, ముక్కల్లో ఉండే వాటర్ మొత్తం పోతాయి, నీచు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట ముక్కలు. అందుకోసం అనేసి మనం ఫిష్ను చేసుకునే ముందరనే ఈ విధంగా ఉప్పు కలిపి పెట్టేసినామంటే వాటర్ మొత్తం కరిగిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే యాపిల్ తింటూ ఉంటాం కదండి. యాపిల్ పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ లేదంటే స్నాక్స్గా కానీ పెట్టాలి అని అంటే మనమైతే కట్ చేసి పెడుతూ ఉంటాము. కట్ చేసి పెట్టినప్పుడు పిల్లలు తినేసరికి నల్లగా అయిపోతాయి, అసలు తినలేరనమాట. మనం పెట్టినట్టు పెట్టినట్టు వెనక్కి తెస్తారు. ఎందుకు అంటే నల్లగా అయిపోయాయి అని చెప్తూ ఉంటారు కారణాలు అయితే. అలా నల్లబడకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. యాపిల్ని అయితే కట్ చేయండి. ఎలా అయినా కట్ చేసుకోండి, చిన్న చిన్న పీసెస్గానైనా లేదంటే ఇలా కొద్దిగా పొడుగ్గా ఉండేటట్టయినా కట్ చేసుకోండి. పెద్దవాళ్ళు అయితే యాపిల్ పండును తీసుకుపోయి అలానే తింటారు, కానీ పిల్లలు అలా తినలేరు కాబట్టి ఈ విధంగా కట్ చేసి మనం పెడుతూ ఉంటాము. ఇలా పెట్టినప్పుడు నల్లగా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మనం ఒక గిన్నెలో నిమ్మరసం పిండేసి తర్వాత యాపిల్ ముక్కలు వేసేసేయాలన్నమాట. ఇవి వేసేసి ఒక 10 నిమిషాలు నీళ్ళలో అలానే వదిలేసేయాలి. నీళ్ళలో వదిలేసిన తర్వాత 10 నిమిషాల తర్వాత మనం గిన్నెలో పెట్టేసినాం అనుకోండి,
స్నాక్స్ బాక్స్లో పెట్టేసినాం అనుకోండి.
ఇంకా వాళ్ళు ఎప్పుడు తిన్నా కూడా అవి నల్లబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, అలాగే టేస్ట్ అనేది చేంజ్ కాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్ చూడండి. మనమైతే వంట చేస్తుంటాం కదా, వంట చేసేటప్పుడు పొరపాటున ఒక్కోసారి చెయ్యి అనేది పెన్నంకు తగిలో డేక్షకు తగిలో ఇలా బొబ్బలు అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. నేనైతే మీకు చూపిస్తామనేసి దీనికైతే ఏమీ అప్లై చేయలేదన్నమాట. మనకు కాలిన వెంటనే పేస్ట్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసామనుకోండి ఇలా బొబ్బ రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఏది అప్లై చేయలేదు, ఎందుకంటే మీకు వీడియోలో చూపిద్దామనేసి. చూడండి, ఫస్ట్ అయితే ఇది దీని నుంచి మనకు రిలీఫ్ దొరకాలి అని అంటే కొద్దిగా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఐస్ క్యూబ్స్ అయితే కొద్దిగా ఇలా తీసుకొని ఇలా స్మూత్గా మసాజ్ చేయాలన్నమాట, రౌండ్గా. అంటే ఎక్కడైతే బొబ్బ ఉందో దాని చుట్టూరా మసాజ్ చేయాలన్నమాట. అలా చేయడం వల్ల కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. తర్వాత ఆ తడినంతా ఒక కర్చీఫ్తో తూడ్చేసేయండి. తూడ్చేసిన తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్, వంట నూనె కానీ లేదంటే తలకు పెట్టుకునే ఆయిల్ కానీ ఏదైనా సరే మీ ఇష్టం. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా రుద్దేసి మనం వదిలేసినామనుకోండి, ఇలా ఒక 4-5 డేస్ చేసామంటే ఆ మచ్చ అనేది లేకుండా పోతుందన్నమాట. క్లియర్గా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తాయి కదా, ఈ బ్యాగ్స్ను మనం ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఎత్తి పెట్టినప్పుడు ఓపెన్ అవుతూ ఉంటుందన్నమాట, చిరాకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, మనం తీసేంత వరకు కూడా ఓపెన్ కాదు. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా మర్చండి, అటు సగం ఇటు సగం అయితే మర్చేసేయండి. తర్వాత కింది నుంచి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మర్చుకుంటూ పోండి. చూడండి ఎంత నీట్గా అయిందో. ఇప్పుడు దానికి ఉండే హ్యాండ్స్ని అయితే మామూలుగా పట్టుకోవడానికి ఉంటాయి కదండి తాడు, దాన్ని అయితే ఈ విధంగా మనం చుట్టిన దానికే వేసేసేయండి. ఈ విధంగా వేయడం వల్ల ఇంకా బ్యాగ్ అనేది అస్సలు ఓపెన్ కాదనమాట. మళ్ళీ మనం ఓపెన్ చేసేంత వరకు కూడా ఓపెన్ కాదు. మనం ఎక్కడ పెట్టినా, సెల్ఫ్లో పెట్టినా, కబోర్డ్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా నీట్గా ఉంటుంది, ఓపెన్ కాకుండా ఉంటుంది. అలాగే నార్మల్గా ఇలా మర్చి పెట్టేసినాం అనుకోండి, మొత్తం ఓపెన్ అయిపోయి మనకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీకు టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఏవైనా సరుకులు తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్నప్పుడు పప్పులు కానీ లేదంటే ఇలా ధనియాలు కానీ ఇంకా ఏదైనా సరే జీలకర్ర కానీ అలా తెచ్చుకున్నప్పుడు మనం ఓపెన్ చేసి మనమైతే కొన్ని అయితే వాడుకుంటాము. తర్వాత ఇవి పోయేసి పెట్టడానికి డబ్బా లేదని అలానే పెట్టేస్తాం. అలానే పెట్టడం వల్ల ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మెత్తబడతాయి. అలాగే మనం అలా పెట్టడం వల్ల చీమలు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ దూరుతూ ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి ఇవి మనం పెట్టడానికి ఏమీ మన దగ్గర లేనప్పుడు ఈ విధంగా కొద్దిగా చాకునైతే వేడి చేసేసి ఆ ప్యాకెట్ పైన ఈ విధంగా మనం ప్రెస్ చేసినామనుకోండి, మొత్తం సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే చాకును వేడి చేసాం కాబట్టి మెల్ట్ అయిపోయి ఆ కవర్ అనేది ఇలా మనం అతికిచ్చేసినామంటే అతుక్కొని పోతుంది. మళ్ళీ మనం తీసేంత వరకు అస్సలు రాదు. మళ్ళీ మనం వాడుకోవాలన్నప్పుడు కట్ చేసి మళ్ళీ మనకు కావాల్సిన వాడుకొని, కావాలంటే డబ్బాలో పోసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే ప్యాక్ చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? మరి నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే వాడుతూ ఉన్నాం కదా. ఎప్పుడైనా ఇలా కుళ్ళిపోయిన నిమ్మకాయలు కట్ చేసినప్పుడు అవి కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి. స్మెల్ వచ్చినప్పుడు అవి పనికి రావని పడేస్తూ ఉంటాం, కానీ అస్సలు పడేయదండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ నిమ్మకాయ ఓపెన్ అయితే ఈ విధంగా ఒక గిన్నెలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ పెట్టుకోండి. దీనిపైన మనము ఒక టేబుల్ స్పూన్ అంత వంట సోడాని అయితే వేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వంట సోడాని వేసేసి తర్వాత దీన్ని ఇదే గిన్నెలో పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఓపెన్ చేయంగానే అదొకలాంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ పూర్తిగా పోవాలంటే ఈ విధంగా పెట్టేసేయండి, పూర్తిగా స్మెల్ ఫ్రిడ్జ్లో నుంచి పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అగ్గిపెట్టెలు అయితే వాడుతూ ఉంటాం కదండి, స్టవ్ వెలిగించడానికి కానీ, లేదు అంటే ఇంకా కొవ్వొత్తులు ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు క్యాండిల్స్ వెలిగించడానికి అలా వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇవి ఒక్కొక్కసారి మెత్తబడిపోతాయి అన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మెత్తపడిపోయి దానికి ఉండే మందు అంతా పాడైపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి. ఎన్ని రోజుల తర్వాత అగ్గిపుల్లలను వాడినా కూడా
ఒక చిన్న చాక్పీస్ ముక్కనైతే
ఆ చాక్ పీస్ ముక్కను ఆ మ్యాచ్ బాక్స్లో అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా దాంట్లో నుంచి వచ్చే తడినంతా ఈ చాక్
ఎన్ని రోజులున్నా మెత్తబడకుండా ఫ్రెష్గా
ఉంటాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా
ఇదైతే బట్టలకు వచ్చిందనమాట.
బట్టలకు అంటే
అయితే వాడిన తర్వాత మా పిల్లలకి
ఇంకా ఈ కవర్ని అయితే పడేయకుండా ఎత్తి పెట్టేస్తానమాట. ఎందుకు అంటారో చెప్తాను. ఫస్ట్ మన హ్యాండ్ని అయితే పెట్టేసి ఈ విధంగా ఒక పెన్నుతో కానీ చాక్ పీస్తో కానీ గీయండి. ఇది ఎందుకు అంటే గ్లౌజ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట దీంతో. చూడండి, తర్వాత చాకును వేడి చేసి మనం ఎటు సైడ్ నుంచి అయితే గీసామో అలా మొత్తం ఆ గీసిన దానిపైనంతా ఈ విధంగా చాకునైతే వేడి చేసి పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టినామనుకోండి, మనము గ్లౌజులు కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం వేస్ట్గా పడేసే వాటితోటే గ్లౌజులు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం చేతితో గీసాం కాబట్టి దాని వెంట ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మనం కట్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా కట్ అయిపోతుంది. అలాగే మనకు టైం అనేది మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి, లేదంటే మళ్ళీ డబ్బులు పెట్టి కొనాలి అనే సమస్య లేకుండా ఉంటుందన్నమాట. ఒక్క రూపాయి ఖర్చు ఉండదు, మనం బయటకు పోయి తెచ్చుకోవాల్సిన పని ఉండదన్నమాట. చూడండి, ఈ విధంగా గ్లౌజ్ని అయితే నేను తయారు చేసుకున్నాను. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఎప్పుడైనా తలకు కలర్ వేసుకోవాలన్నా, లేదంటే హెన్నా కానీ, లేదంటే ఏదైనా గోరింటా కానీ అప్లై చేసుకోవాలన్నా తలకి, లేదు అంటే మనం బాత్రూమ్ క్లీనింగ్ కానీ, ఇంకా లేదంటే బకెట్లు, బాత్రూంలో ఉండే బకెట్లు పీటలు క్లీన్ చేస్తుంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనము గ్లౌజ్ వేసుకొని క్లీన్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది, మన చేతికి అంటకుండా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మనం బయట నుంచి డబ్బులు పెట్టి కొని తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే మనం గ్లౌజులను అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తయారు చేశానో. మీరు కూడా ఏ కవర్ అయినా సరే, కూరగాయల కవర్ అయినా ఏదంతనైనా ఈ విధంగా తయారు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదండి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు 1-2 అయితే పర్లేదు, కానీ ఎక్కువగా కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కట్ చేసే ఆనియన్దే కొద్దిగా ఈ విధంగా మనము దానికి తొక్కను కనుక కత్తిపీటకు పెట్టి పెట్టామనుకోండి, ఇంకా మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది కళ్ళ వెంట రావన్నమాట. ఎన్ని కేజీలైనా కట్ చేసుకోవచ్చు. మనం బిర్యానీ కానీ లేదంటే ఏదైనా పకోడీ చేసుకోవాలన్నప్పుడు ఎక్కువ కట్ చేస్తుంటాం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటాం కదా, తర్వాత వాటిని అయితే ఈ విధంగా మనము తీస్తూ ఉంటాము. మన కూరల్లే కానీ మసాలా కానీ ఈ విధంగా తీసేసిన తర్వాత ఇలా మధ్యలో పుల్ల మాదిరి ఉంటుంది కదండి, స్టిక్ మాదిరి, దాన్ని అయితే ఎందుకు పనికి రావదని పడేస్తూ ఉంటాము. కానీ వాటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. అది ఉపయోగం ఏంటి అనుకుంటున్నారా చెప్తానండి. చూడండి, ఈ విధంగా మధ్యలో ఉండేది మన ఇంట్లో కందిపప్పు కానీ లేదంటే శనగపప్పు కానీ ఉంటుంది కదండి. కందిపప్పుకు త్వరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ వెల్లుల్లిపాయ కనుక పెట్టేసినామనుకోండి అస్సలు పురుగు అనేది పట్టదు. అలాగే ఉండలు కట్టకుండా ఉంటుంది. మనము కందిపప్పును ఎన్ని రోజులకు వాడినా వాడకపోయినా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, కారం అయితే తెచ్చుకున్నాం కదా, మనం కారం తెచ్చుకున్నప్పుడు ఇలా స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేసామనుకోండి అది తొందరగా పాడవుతుంది. అలాగే స్టీల్ కెటిల్లో పెట్టడం వల్ల ఉండలు కూడా కడుతుంది, అలాగే కెటిల్ కూడా పాడైపోతుంది అనమాట. అదేనండి, స్టీల్ డబ్బా కూడా పాడైపోతుంది. అలాంటప్పుడు మనము ఇలాంటి స్టీల్ దానిలో అస్సలు స్టోర్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బానైతే తీసుకోండి, దాంట్లో కారం అయితే వేయండి. ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే ఈ ప్లాస్టిక్ డబ్బా అయితే మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే స్టీల్ డబ్బా అయితే త్వరగా పాడైపోతుంది అనమాట. తర్వాత ఈ విధంగా కొద్దిగా ఉప్పునైతే చల్లండి. ఆ కారం వేయడం తర్వాత కొద్దిగా ఉప్పును చల్లడం, ఇలా లేయర్ లేయర్లుగా చేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకోవడం వల్ల కారం మొత్తం బాగా కలుస్తుంది, కారంలో ఉప్పు మొత్తం బాగా కలుస్తుంది. లేకపోతే ఒక పెద్ద బేషన్ అయినా తీసుకోండి, దాంట్లో మొత్తం కారం వేసేసి ఉప్పునైతే కలపండి. ఇలా కలపడం వల్ల కూడా కారం అనేది బాగా కలుస్తుంది. నేనైతే ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాను అనమాట. చూడండి, ఉప్పు వేస్తా, తర్వాత కారం వేస్తా, ఈ విధంగా లేయర్ లేయర్లుగా కలిపేసాను అనమాట. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. అలాగే కలిపేటప్పుడు ఎక్కడైనా ఉండలు ఉన్నాయనుకోండి, ఆ ఉండలు అనేది లేకుండా స్పూన్ తోటి అనేసి కలిపేసుకోవాలన్నమాట. ఉండలు ఉండడం వల్ల త్వరగా పురుగు పడుతుంది, అందుకోసం అనేసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులున్నా అస్సలు పాడవదనమాట. ట్రై చేయండి, యూస్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటి డ్రెస్సెస్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి డ్రెస్సులకు మనము చూడండి ఈ విధంగా మనము పిన్నిస్లు అయితే అంటే చున్నీకి పడిపోకుండా ఉండాలి, అలాగే మనకి అటు ఇటు సర్దుకోకుండా ఉండాలి అనేసి ఇలా పిన్నులు అయితే పెడుతూ ఉంటాము. సేఫ్టీ పిన్ను పెట్టడం వల్ల ఒక్కొక్కసారి పిల్లలు లాగినా లేదంటే దేనికైనా తగులుకున్నా చున్నీ మొత్తం చినిగిపోతుంది. అలా చినిగిపోవడం వల్ల అది నెట్టెడ్ క్లాత్ కాబట్టి అది కుట్టించడానికి రాదు. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. డబల్ టేప్ ప్లాస్టర్ అయితే తీసుకోండి, దాన్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసి డ్రెస్కి అయితే అతికించండి. తర్వాత పైన ఉండే టేప్ ప్లాస్టర్ని అయితే తీసేసేయండి. తీసేసి ఆ ప్లాస్టర్ కనుక ఈ విధంగా మనం చున్నీని అతికించామనుకోండి, అసలు మనం అక్కడ ప్లాస్టర్ పెట్టినట్టు కూడా తెలియదు, ఎందుకంటే ఇది బార్డర్ వచ్చింది కాబట్టి. తర్వాత మనం దీన్ని ఇంకా వేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఒకవేళ దేనికైనా తగులుకున్నా చిన్నపిల్లలు లాగినా కూడా రంధ్రాలు అనేది పడకుండా ఉంటాయి, చినిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి చినిగిపోయింది అనుకోండి కుట్టడానికి కూడా రాదు, ఇంకా మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకోసం అనేసి మనకి నెట్టడి వేసుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మనము అది అసలు చున్నీ అనేది పక్కకు పోకుండా ఉండాలంటే ఎక్కడ కావాలిస్తే అక్కడ టేప్ని అయితే అతికించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెడ్షీట్లు మడత పెడతా ఉంటాం కదండి, డబల్ కాట్వి కానీ సింగిల్ కాట్వి కానీ. నార్మల్గా అయితే ఇలా దిండుకోవాలని పెట్టేసి ఇంకా మడత పెడతాము. అలా పెట్టడం వల్ల ఊడిపోతుంది. అలాగే మనం బీరువాలో పెట్టినా కబోర్డ్లో పెట్టినా మనం ఓపెన్ చేసేటప్పుడు కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా ఫస్ట్ అయితే ఈ విధంగా మర్చండి. ఈ విధంగా బాగా మడిచిన తర్వాత చూడండి, ఇలా మామూలుగా అయితే ఇంతవరకు మడుస్తాం కదా, ఇప్పుడు దీంట్లోనే పిల్లో కవర్స్ అయితే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత దీన్ని ఈ విధంగా మనం లాక్ చేసినట్టుగా పెట్టేసేయాలన్నమాట. నార్మల్గా పెడితే పడిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇలా దూర్చేసి పెట్టేసినాం అనుకోండి, ఇంకా అస్సలు ఊడిపోదు. మనము బీరువాల బట్టలు తీసేటప్పుడైనా కబోర్డ్ల నుంచి బట్టలు తీసేటప్పుడైనా పడిపోకుండా అలానే ఉండిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ విధంగా దీన్ని కనుక మనం కబోర్డ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్ అండి. అది ఏంటి అంటే మనమైతే ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ, లేదంటే ఊర్లకు కానీ, బంధువుల ఇంటికి కానీ, లేదు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనకు కంపల్సరీగా గాజులు అయితే ఇస్తారు కదా. గాజులు ఇచ్చినప్పుడు అవి మనకంటే చిన్న సైజ్ అనుకోండి, వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము. చేతులు గుచ్చుకుంటాయేమో, చేతులు కోసుకుపోతాయేమో అనేసి చిన్న సైజు కాబట్టి సరిపోవేమో అని కూడా టెన్షన్ పడుతుంటాము. అలా కాకుండా ఎంత చిన్న గాజులైనా సరే కవరు ఎక్కించుకోండి. ఫస్ట్ కవర్ కానీ గ్లౌజ్ కానీ ఎక్కించేసుకొని తర్వాత గాజులను అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కించుకోండి. ఎంత చిన్న గాజులైనా సరే ఈజీగా ఎక్కుతాయి అన్నమాట. మనకి చేతులు గుచ్చుకుంటాయి, కోసుకుంటాయి అనే టెన్షన్ లేకుండా ఉంటుంది. చూడండి, నేనైతే చాలా చిన్న గాజులు, నాకంటే ఇవి నా సైజు కంటే అయినా కూడా ఈజీగా అయితే ఎక్కించుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఎక్కాయో, నాకంటే చాలా చిన్న సైజ్ అనమాట. తర్వాత కవర్ని కూడా ఈ విధంగా తీసేసినామంటే గాజులో నుంచి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ని కూడా తీసేసాను. కవర్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది కాలేదన్నమాట. చూడండి, ఇవి గోల్డ్ గాజుల కంటే దాటి కూడా పోవడం లేదు, చాలా చిన్నవి అనమాట. చూడండి, తర్వాత మనం తీసుకోవాలంటే ఈ విధంగా కవర్ని ఎక్కించుకొని తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటివి నాప్తలిన్ బాల్స్ అంటారు కదండి, కలరాగుండ్లు, ఇవైతే తెచ్చుకుంటాం కదా. ఇవి మనం నార్మల్గా అయితే స్మెల్ రావడానికని బట్టల్లో అలా పెడతా ఉంటాము. కానీ ఇవి బట్టల్లో డైరెక్ట్గా పెట్టడం వల్ల కలర్ పోతాయన్నమాట. అంటే మనం బట్టల పైన డైరెక్ట్గా దీన్ని పెట్టినామనుకోండి, ఆ ప్లేస్లో మొత్తం కలర్ షేడ్ అయిపోతుంది. అలా అస్సలు పెట్టకూడదు. అలాగే మనం వీటిని ఎలా వాడుకోవాలి అని అంటే, మనము బట్టల్లో ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు వాడకపోయినా ముక్కిన వాసన వస్తుంది. అలాగే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెమ్మ ఉంటుంది కాబట్టి ఒకలాంటి స్మెల్ వస్తుంది మనం బీరువా ఓపెన్ చేయంగానే. అలా రాకుండా బీరువా ఎప్పుడు, బీరువా కానీ కబోర్డు కానీ ఎప్పుడు మంచి స్మెల్ ఉండాలంటే చూడండి, ఇది ధర కూడా చాలా తక్కువ, 59 రూపీస్కే దగ్గర దగ్గర 20 బాల్స్ దాకా వచ్చాయన్నమాట. ఇవి మనం తక్కువ రేటే కాబట్టి వీటిని ఒక్కసారి తెచ్చుకున్నాం అనుకోండి, మనకు చాలా రోజులు అయితే వస్తాయన్నమాట. వీటిని అయితే నాప్తలిన్ బాల్స్ని అయితే ఒక 2-3 కవర్లు అయితే వేసుకోండి. తర్వాత ఆ కవర్కి ఈ విధంగా హోల్స్ పెట్టేసేయండి. ఎప్పుడైనా సరే డైరెక్ట్గా అనేది పెట్టకూడదు, అస్సలు పెట్టకూడదు. బట్టలు అనేది పాడైపోతాయి, కలర్ షేడ్ అవుతాయి. ఇలా మనము కవర్లెక్కి పెట్టి హోల్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే మనము ఎక్కడైనా సరే ఏ ప్లేస్లోనైనా సరే ఒక చోట పెట్టేసేయండి. మనకి పట్టు చీరల్లో కానీ, నార్మల్ చీరల్లో కానీ, ఫ్యాన్సీ చీరల్లో కానీ ఎక్కడైనా సరే ఒక చోట్ల పెట్టేసినామనుకోండి, మనం బీరువా ఓపెన్ చేయంగానే మంచి స్మెల్ వస్తుందన్నమాట. బీరువా మొత్తం పట్టుకుంటుంది, ముక్కిన వాసన అలా రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఈ విధంగా చీరల్లో మధ్యలో అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకు అంటే ఎలాగో కవర్ ఉంది కాబట్టి ఏమీ కాదనమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.